నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హరిహరులిద్దరికీ ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో మనం తప్పకుండా కార్తీక పురాణం వింటూ ఉన్నాం కదండి. విన్నంత మాత్రం చేతే సమస్త పాతకములు పోగొట్టి ఈ కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయంలో అడుగు పెట్టేశాము. ఈ అధ్యాయంలో విష్ణువు మన్నించాడు కదండి అగస్త్య మునీంద్రుని. అలాగే శాపములు స్వీకరించినందుకు హరి ఏం చెప్పారు బ్రాహ్మణునితో? అలాగే రాజు వద్దకు వెళ్ళారా? ఏం జరిగింది? సుదర్శన చక్రం బ్రాహ్మణుణ్ణి సంహరించకుండా ఊరుకుందా అనేది ఈ అధ్యాయంలో చూద్దాం. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడనైన పురుషోత్తముడు ఇట్లు దుర్వాసునితో పలికి స్వభక్త పాలన దీక్షాది సహాయమును ప్రకటించుచు భగవంతుడిట్లు పలికెను. దూర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు సంతోషమును కలగచేయుచున్నవి. ఈ శాపజన్మముల వల్ల నాకేమీ కష్టము లేదు. నీ వచనము వేదతుల్యము కనుక దానిని సత్యముగా చేయవలెను. అట్లుగాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగము కలుగును. అట్లు నాశనము కలిగినంతలో నాకది శాపమగునుగాన అట్టి కష్టము లేక ఆనందము కలిగినది. రాజు ప్రయోపవిష్ణుడు వలె బ్రాహ్మణ పరివేష్టితులై పడి ఉన్నాడు. అదీగాక అయ్యో బ్రాహ్మణాపకారి ఈ ఆత్మయాన్ని దుఃఖించుచున్నాడు. కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారముగా చింతించుచు దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రము బ్రాహ్మణుని వెంటపడినది. చీచి, బ్రాహ్మణోపద్రపకారుడనైన రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించువాడు కనుక రాజుకు ముఖ్యము ప్రజారక్షణము. కనుకను రాజు గోవుల నిమిత్తము కొరకును బ్రాహ్మణుల నిమిత్తము కొరకును ప్రాణములను విడవవలెను. రాజు స్వేదజ అండజ ఉద్భుజ జరాయుజములను నాలుగు విధములుగా జీవములను సన్మార్గమందుంచి పాలించవలెను. అందులో అందరికీ దండనము ఇయ్యదగును, పాలించవలెను. బ్రాహ్మణులకు విడవలెను. బ్రాహ్మణుని సత్యధర్మతులను లోభదంభశూన్యులను అగు బ్రాహ్మణులే అతని తప్పును తెలుసుకుని దండించవలెను. బ్రాహ్మణుడు పాపమును చేసి ప్రాయశ్చిత్తమును చేసుకునిన పక్షమందు అతని తల గొరిగించుట, ధనమును హరించుట, స్థానభ్రష్టత్వము మొదలైన దండనముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించరాదు. రాజు ధర్మార్థ బుద్ధి గలవాడగుచు ఎప్పుడైనను బ్రాహ్మణునికి గాని తన అపకారము చేయటానికి గాని శాస్త్రప్రయోగము ఆచరించదగదు.
బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షాత్రకీర్తి చూపవలెను గాని బ్రాహ్మణ హింస మాత్రం చేయకూడదు. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినాను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడినాను, అన్యుని చేత చంపబడినను బ్రహ్మత్వము సంభవించునని ధర్మశాస్త్రమునందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడి గాని, కొట్టబడి గాని, ధనహీనుడుగా ధనహీనుడుగా చేయబడి గాని ఎవరిని ఉద్దేశించి ప్రాణములు విడుచునో వాడును బ్రహ్మహంతకుడగును. దుర్వాసునకు ప్రాణహానికరమైన కష్టము నా మూలముగా కలిగెను కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడినైతిని అని అతడు తలంచుకున్నాడు. దుర్వాస, అంబరీషుడు ప్రసంగముతో మిక్కిలి దుఃఖంతోనున్నాడు కాబట్టి నీవచ్చటికి త్వరగా పొమ్ము, నీకును రాజుకును కుశలమగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటను విని దూర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రంతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడైన రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దూర్వాసుని చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రంతో అంబరీషుడు ఇట్లు పలికెను. ఓ చక్రమా, నన్ను మన్నించుము. ఆర్తుని సంహరించుట న్యాయము కాదు కనుక బ్రాహ్మణుణ్ణి రక్షించుము. అతి క్రౌర్యంతో హింసించుట తగదు. రక్షించమని వేడుచున్న నన్ను శరణాగతుడైన బ్రాహ్మణుణ్ణి రక్షించుము. అంబరీషుడిట్లు పలుకుచూ దూర్వాసుని కౌగిలించుకుని తరువాత అతనిని తన వెంట ఉంచుకుని తాను ముందు నిలబడి భయము లేక ధనువును ఎక్కుపెట్టి సుదర్శన చక్రంతో ఇట్లనేను. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే సప్తవింశాధ్యాయ సమాప్తః. ఇంతటితో ఇరవై ఏడవ అధ్యాయం పూర్తి చేసుకున్నామండి. ఇంకా కార్తీక మాసం రోజులు కూడా దగ్గరకు వచ్చేస్తూ ఉన్నాయి. మీరందరూ కూడా కార్తీక పురాణంలోని నీతిని, ధర్మాన్ని అన్నిటినీ కూడా తెలుసుకుంటూ ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.